అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే ప్రధానంగా నేటి నుంచి అసెంబ్లీ ప్రశ్నోత్తరాలతో ప్రారంభం కానున్న ఉభయ సభలు పది రోజులు నిర్వహించేటటువంటి అవకాశం. జీఏసీ భేటీలో తుది నిర్ణయం. స్పీకరీ మండలి చైర్మన్ ఉన్నత స్థాయి సమీక్ష, సభ్యులకు ఇబ్బందులు రాకుండా చూడాలి, సమాధానాలు సకాలంలో వారికి అందాలి. వైసీపీ వైసీపీ సభ్యులకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను గౌరవించుకున్న సభాపతి స్థానాన్ని గౌరవించి అసెంబ్లీకి రండి, చర్చకు అవకాశం ఇస్తాం అని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి అసెంబ్లీ కార్యక్రమాలు జరిగేటటువంటి అవకాశం ఉంది, జరుగుతున్నాయి. పది రోజుల పాటు ఈ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతాయి. నిన్న జరిగిన జీ జిఏసి భేటీలో జిఏసి భేటీలో బిఏ సారీ బిఏసి భేటీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్పీకర్ మండలి చైర్మన్ ఉన్నత స్థాయి సమీక్ష చేయటం, సభ్యులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా సభ్యులు అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానాలు వచ్చేటట్లు అందరూ రెడీ అవ్వాలి. ప్రశ్నోత్తరాల సమ ప్రశ్నోత్తరాల అంటే ముందు ప్రశ్నలతో ప్రశ్నోత్తరాలతో సభ ప్రారంభం అవుతుంది. వైసీపీ సభ్యులు కూడా అసెంబ్లీకి రావాలి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నన్ను గౌరవించకపోయినా పర్లేదు, స్పీకర్ స్థానాన్ని గౌరవించి అందరూ అసెంబ్లీకి రండి, కావాల్సినంత టైం ఇస్తాం, చర్చించండి అని చెప్పి విజ్ఞప్తి చేయటం జరిగింది. అహం అడ్డొచ్చే అసెంబ్లీకి డుమ్మా. మండలిలో ప్రతిపక్ష నేతగా బొత్స క్యాబినెట్ ర్యాంక్, కొంత ఎక్కువసేపు మాట్లాడే వీలు. శాసనసభలో జగన్ ఎమ్మెల్యే మాత్రమే, పార్టీ బలం ఆధారంగా సమయం, అందుకే రానంటూ మారాం. ఇంటి దగ్గర అయితే సొంత మీడియా ముందు గంటల తరబడి ఉపన్యాసాలకు అవకాశం, ప్రశ్నలు అడిగేవారే ఉండరు, అడిగినా ఆయన జవాబు చెప్పరు. ఒక అహం అడ్డొచ్చే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రానని చెప్పడం జరిగింది. అంటే శాసన మండలిలో శాసన మండలిలో గౌరవ బొత్స సత్యనారాయణ గారికి ప్రతిపక్ష హోదా ఉంది. అదే శాసనసభలో జగన్మోహన్ రెడ్డికి హోదా ఉండదు. బొత్స సత్యనారాయణకి హోదా ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. ఇక్కడ క్యాబినెట్ ర్యాంక్ అనేది ఉండదు. ఇంటి దగ్గర అయితే సొంత మీడియా ముందు గంటల తరబడి అన్ని ఉపన్యాసాలైనా ఇవ్వచ్చు, కానీ అక్కడ ప్రశ్నలు అడిగేవారే ఉండరు. అసెంబ్లీకి వస్తే రివర్స్ ప్రశ్నలు అడిగితే చెప్పేదానికి సమాధానం అంటూ ఉండదు. అందుకనే అసెంబ్లీకి రాకూడదని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇల్లాలి ఆరోగ్యం ఇంటికి సౌభాగ్యం, సంపన్న ఆరోగ్య సంతోషమే రాష్ట్రం లక్ష్యం. మహిళ మహిళ బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్, కార్పొరేట్ల కంటే డ్వాక్రా మప్మాలే మెప్మాలే గ్రేట్. తీసుకున్న రుణం టంచనగా కడతారు. ప్రతి ఒక్కరికి రెండు పాయింట్ ఐదు లక్షల బీమా, ఐదు కోట్ల మందికి ఆరోగ్య కార్డులు, మహిళలకు ఎన్టీఆర్ ఆస్తి ఇచ్చారు. ముప్పై మూడు పర్సెంట్ కోటాతో పెద్ద ఎత్తున వారికి నరేంద్ర మోడీ సభలోకి తెచ్చారు. నేను నిర్మల ఎకనామిక్స్ చేశాం, స్వస్థ నారీ సభలో సీఎం వ్యాఖ్యలు. నిన్న జరిగిన స్వస్థ నారీ సభలో సీఎం మాట్లాడుతూ ముందుగా ప్రధానమంత్రి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఈ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రతి ఇంట్లో మహిళే బెస్ట్ ఫైనాన్సియర్, హోమ్ మినిస్టర్, కార్పొరేట్ల కంటే కూడా డ్వాక్రా మెప్మా మహిళలే మేలు, వాళ్ళు టంచనగా రుణం కడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి రెండు పాయింట్ ఐదు లక్షల బీమా కల్పిస్తున్నాం, ఐదు కోట్ల మందికి ఇది లబ్ధి చేకూరుస్తుంది. మహిళలకు ఎన్టీఆర్ ఆస్తి ఇచ్చారు. నరేంద్ర మోడీ వాళ్ళకి ముప్పై మూడు పర్సెంట్ శాసనసభ ముప్పై మూడు పర్సెంట్ ప్రతినిధుల సభలో వాళ్ళకి సీట్లు ఇచ్చారు అని ఈ సభలో చెప్పడం జరిగింది. నేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇద్దరు కూడా ఎకనామిక్స్ స్టూడెంట్స్మే అని ఈ సంస్థ ఈ సందర్భంగా చెప్పడం కూడా జరిగింది. డబుల్ ధమాకా, డబుల్ ఇంజన్ సర్కార్తో డబుల్ డిజిట్ గ్రోత్. పరిశ్రమల అభివృద్ధికి ఇదే సరైన సమయం. దేశాన్ని పటిష్ట నాయకత్వం నడిపిస్తుంది. జీసీసీలకు ప్రపంచ కేంద్రంగా భారత్. ఏపీలో పరిశ్రమకు సత్వరం అనుమతులు. లాజిస్టిక్ సౌకర్యాల పెంపుపై ప్రత్యేక ఫోకస్. ఆగస్టు కల్లా భోగాపురం విమానాశ్రయం రెడీ. గంటలో గమ్యం చేరేలా విమానాశ్రయాలు. C I C I I G C C global business సమ్మిట్లో CM Chandrababu. జీసీసీలు అంటే గుర్తొచ్చేది భారతీయులే. అవి బ్యాక్ ఆఫీసులు కాదు, future red sector, future ready sector. వీటి అభివృద్ధికి ఏపీ అనుకూలం. నిర్మల. డబుల్ ధమాకా అంటే డబుల్ ఇంజన్ సర్కార్తో ఇప్పుడు కేంద్రం రాష్ట్రంలో రెండు కూడా ఒకే సర్కారు, ఒకే కూటమి సర్కారు ఉంది కాబట్టి ఇక్కడ గ్రోత్కి ఎటువంటి ఇబ్బంది లేదు. పరిశ్రమకి ఆంధ్రప్రదేశ్ అంత అనుకూలత ఎక్కడా లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు రండి అని యొక్క సమావేశం పరమార్థం. ఈ విధంగా చంద్రబాబు నాయుడు అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. నూట నలభై కోట్ల మందికి జీఎస్టీ లబ్ధి. విశాఖ సదస్సులో ఆర్థిక మంత్రి నిర్మలకు జ్ఞాపిక బహుకరిస్తున్న సీఎం చంద్రబాబు. జీఎస్టీ నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులకు తగ్గటం వల్ల ఖర్చులు తగ్గి చేతిలో డబ్బు ఉంటుంది. దోచుకోవడానికి జీఎస్టీ తీసుకురాలేదు. పన్ను విధానాన్ని క్రమబద్ధీకరించాం. పన్ను చెల్లింపుదారులను పెంచాం. జీఎస్టీ సంస్కరణల లక్ష్యం వికసిత్ భారత్, నిర్మలా సీతారామన్ వెల్లడి. జీఎస్టీ ముందు కంటే పన్ను విధానం ఉంది, వ్యాట్, కానీ అక్కడ పన్ను కొన్ని వస్తువులు కొన్ని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పన్నులు తప్పించుకొని వాళ్ళ యొక్క మార్కెట్ చేసుకునే అవకాశం ఉండేది ఇంతకుముందు. ఈ జీఎస్టీ తేవటం వల్ల అన్ని పన్ను పరిధిలోకి వచ్చినాయి. అంటే జీఎస్టీ కొంత కొన్ని వస్తువులకు ఉండొచ్చు, కొన్ని వస్తువులకు లేకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు దాకా ఉన్న నాలుగు స్లాబుల్ని రెండు స్లాబులు చేయటం వల్ల దాదాపు నూట నలభై కోట్ల మందికి జీఎస్టీ లబ్ధి అనేది చేకూరుతుంది. ఇది తగ్గటం వల్ల ప్రజలకు కొంత డబ్బులు ఆదా అయ్యేటటువంటి అవకాశం ఉంది. బెంగళూరుకు బ్లాక్ బక్ బై బై. తొమ్మిదేళ్లుగా గుంతల రోడ్లతో విసుగు. ఇంకో ఐదేళ్లకు పూడుస్తున్నారన్న నమ్మకం లేదు. అందుకే వేరే చోటుకు తరలిపోతున్నాం. సీఈఓ రాజేష్ ఇవా ఇవాజీ సంచలన ప్రకటన. బ్లాక్ బక్ అనే కంపెనీ బెంగళూరులో సీఈఓ రాజేష్ ఇవాజ్ అనే సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ గతుకులు రోడ్లకు పూడ్చేది లేదు, ఇంకా ఐదు సంవత్సరాలను కూడా వీళ్ళు పూ పూడ్చరు, అందుకని మేము కంపెనీని వేరే రాష్ట్రానికి తరలిస్తున్నాం అని సంచలన ప్రకటన చేయటం జరిగింది. వెంటనే నారా లోకేష్ బాబు వాళ్ళని మీరు మా ఆంధ్ర రాండి అని ఆహ్వానించడం జరిగింది. అభివృద్ధిలో వేగం, ఏపీలో సానుకూల వాతావరణం, సమర్థ నాయకత్వంతో ముందుకు. చంద్రబాబు వల్లే పది లక్షల కోట్ల పెట్టుబడులు, చేతిలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్. ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలే మా లక్ష్యం అని A P U K business forum road షోలో లోకేష్ మాట్లాడటం జరిగింది. అందులో ప్రముఖ కంపెనీ ప్రతినిధులతో కూడా చర్చలు జరపడం జరిగింది. చిదిమేసిన టిప్పర్, రాంగ్ రూట్లో దూసుకొచ్చి కారును ఢీకొట్టిన టిప్పర్, కారులోని ఏడుగురు దుర్మరణం. ఆసుపత్రిలోని బంధువు పరామర్శకు కొత్త కారులో వెళ్తుండగా ఘోరం. అదే ఆసుపత్రికి చివరికి విగత జీవులుగా చేరిన విషాదం. మాంసం ముద్దలైన మృతదేహాల వెలికితీతకు గంట సమయం. నెల్లూరు జిల్లాలో ఘోర ప్రమాదం, డ్రైవర్ తప్ప అందరూ బంధువులే. నిన్న నెల్లూరు జిల్లా సంగం మండలంలో పెరమన వద్ద పెద్ద అతిపెద్ద నెల్లూరు ముంబై రహదారి మీద అతిపెద్ద ప్రమాదం జరిగింది. టిప్పర్ రాంగ్ రూట్లో వస్తున్నట్టు అటువైపు అదే శరవేగంగా వస్తున్న కారు రెండు ఢీకొట్టి కారులో ప్రయాణిస్తున్నటువంటి ఏడుగురు కూడా డ్రైవర్తో సహా దుర్మరణం చెందడం జరిగింది. చాలా ఇది ఘోరమైన విషాదం. ఆ ఇరుక్కున్నటువంటి శవాల్ని బండి నుంచి వేరు చేసే వరకు దాదాపు మూడు గంటల సమయం పట్టింది. దీనివలన ఆ బాడీలు కూడా బాగా చిద్దరమైనట్లు కనిపిస్తున్నాయి. ఏ హాస్పిటల్లో పరామర్శకైతే వాళ్ళు బయలుదేరారో అదే హాస్పిటల్కి వాళ్ళు విగత జీవులుగా వెళ్ళటం కలిచివేసేటటువంటి అంశం. టిప్పర్ హారర్, వాహనదారుల పార్టీల ముత్రు శకటాలు, అధిక లోడు, మితిమీరిన వేగంతో భయోతత్వం, రోడ్లపై అడ్డు అదుపు లేకుండా హాల్చల్, చాలా బండ్లు రాజకీయ నాయకుల చేతుల్లోనే. ఈ టిప్పర్లు మరి అతిక్రమించి ప్రయాణిస్తున్నట్టు కూడా ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వం కూడా తగినంత చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. ఫీజులు కడితేనే సర్టిఫికేట్, ఉన్నత విద్యా సంస్థల అల్టిమేటం, విద్యార్థుల జీవితాలతో ఆటలు. సర్టిఫికేట్లు అని ఆర్జీయూకేటీ, పీజీ అనుమతికి ఎస్యూ నో. ప్రభుత్వ ఫీజు బకాయిలే కారణం. ఇప్పటికే ఆరు క్వార్టర్లు పెండింగ్, అప్పు చేసి ఫీజు కడుతున్న వైనం. కట్టలేని వారు ఉన్నత విద్యకు దూరం, జగన్ విధానమే సమస్యకు కారణం. ఈ ఫీజు రియంబర్స్మెంట్ విధానం అనేది తడిసి మోపి భారం అయిపోయింది.
అంటే గత ప్రభుత్వం ఇవ్వకుండా ఇవ్వకుండా నానబెట్టడం వల్ల ఇప్పుడు ప్రభుత్వానికి పెద్ద భారం అయింది. ప్రతి ప్రతి కాలేజీకి కూడా దాదాపు మూడు నాలుగు క్వార్టర్ల నుంచి భారీ ఎత్తున బాకీ ఉంది కాబట్టి కాలేజీలు కూడా నడపడం వాళ్ళకి భారమైంది. అందువల్ల వాళ్ళు ఎంతో విద్యార్థుల వైపు ఒత్తిడి తెస్తున్నారు. మీరు ఫీజులు కట్టి మాత్రమే సర్టిఫికేట్లు ఎత్తకపోండి అనే ఒక విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తున్నారు. దానివల్ల విద్యార్థులు తల్లిదండ్రులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అప్పు చేసి కూడా కొంత ఫీజులు కడుతున్నారు. కొందరికి ఉద్యోగాలు వచ్చినా ఉద్యోగాల్లో ఏదే కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చినా సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి పోతే మీరు ఫీజు కట్టి తీసుకెళ్ళని అల్టిమేటం జారీ చేస్తున్నారు. దీనివల్ల వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన ఉద్యోగాలు కూడా కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. తొందరగా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని ఈ సమస్యను కానీ పరిష్కరించినట్లయితే విద్యార్థులు ఆనందంగా ఉంటారు. ఇజ్రాయెల్ ఆధీనంలోకి గాజా, ఇప్పటికే డెబ్బై ఐదు పర్సెంట్ భూభాగం స్వాధీనం. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.